నాట్యమాడగరమ్మ ఓ mavullamma నాట్యమయూరివై, నాట్యమాడగరమ్మ మా mavullamma నాట్యమయూరివై, గన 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 అంటూ గంటలన్నీ మ్రోగంగా.
జై శ్రీరామ్. అమ్మలగన్నమ్మ శ్రీ mavullamma తల్లి దగ్గర ఆలయం దగ్గర ఉన్నాను మనం. ఈరోజు అమ్మవారి ఉండి నెక్కింపు అండి. అమ్మవారి ఇవాళ ఉండి నెక్కింపు కాబట్టి మనం వీడియో తీయడానికి వచ్చాం. పందిరి అయితే చాలా చల్లగా ఉందండి, బాగా చేశారండి పందిరి. మంచి మంచి పనులు చేపిస్తున్నారు ఈవో గారు అయితేనే. ఇక్కడ భక్తులు అయితే కనుక అమ్మవారి సేవ చేయడం కోసం చాలామంది వస్తారండి. అమ్మవారి ఉండి నెక్కింపు కోసం చాలామంది వచ్చారండి. అలాగే ఇక్కడ శుక్రవారం కూడా అమ్మవారి సేవ చేయడం కోసం వస్తారు. ఎందుకంటే అమ్మల అన్నమ్మ శ్రీ మావుళ్ళ అమ్మవారు ఆలయం ఏంటంటే బాగా ఇరుగ్గా ఉంటుంది కాబట్టి, ప్లేస్ అయి తక్కువ ఉంటుంది కాబట్టి బాగా ఇరుగ్గా ఉంటుందండి. అలాగే మన అమ్మలగన్నమ్మ శ్రీ అమ్మవారి ప్రసాదం ప్రతిరోజు అన్న సమారాధన జరుగుతుందండి, అన్నదానం జరుగుతుంది. అన్నదానం ఏంటంటే దూరపు వచ్చే భక్తులకేనండి, ఇది మన దగ్గర వాళ్ళకి కాదు, అది ఎక్కువ మన దూరం నుంచి వచ్చే భక్తులకే అండి. ఎందుకంటే అమ్మవారి ప్లేస్ అది బాగా తక్కువ ఉండటం వల్ల మనకి ఇంకా ఈవో గారు ఇంకా ఇంకా చాలా పనులు చేపిస్తా అంటున్నారు. ప్రత్యేకంగా భోజనాలు ప్రత్యేకంగా హాల్ ఒకటి నిర్మించి ఇలాంటివన్నీ చేపిస్తున్నారు. అలాగే హాల్ చూడండి ఎంత బాగుందో. అంతకుముందు ఒక ఫ్యాను, రెండు ఫ్యాన్లు ఉంటే చాలా కష్టం అయ్యేది. అలాంటిది ఎంత బాగా చేశారో హాల్ అయితేనే ఈవో గారు అయితేనే. పైన ఆఫీస్ రూమ్ కూడా చాలా చేంజ్ చేశారు. అలాగే ఐటమ్స్ చూడండి ఎంత బాగున్నాయో, కర్రీస్ అయితేనే ఎన్ని 4 రకాలు 5 రకాల దాకా ఐటమ్స్ ఉన్నాయి. అలాగే భోజనాల్లో కూడా మార్పు వచ్చింది. అలాగే రూమ్ అయితే కనుక లోపల అంతకుముందు అయితే చాలా వేడి వచ్చేసేది. ఇప్పుడైతే మట్టుకి మనకి 7-8 ఫ్యాన్లు ఉండటం వల్ల చాలా బాగుందండి. లోపల భక్తులు కూడా ఇబ్బంది పడకుండా చాలా నీట్గా భోజనం చేస్తున్నారు, అమ్మవారి ప్రసాదం తింటున్నారు. మన హిందువులే చూస్తారు కాబట్టి మన హిందూ బంధువులందరికీ మావుళ్ళ అమ్మవారి ఈ ఇక్కడ విశేషాలన్నీ మన ఛానల్లో పెడతాం జరుగుతాయండి. ఓన్లీ అమ్మవారికి సంబంధించినవి కాదండి, చుట్టుపక్కల గుళ్ళన్నీ మన ఛానల్లో వేయడం జరుగుతుంది. అలాగే మీరు అందరూ షేర్ చేయండి. అలాగే మీరు కూడా షేర్ చేసి మీరు స్టేటస్లో పెట్టుకోండి మన వీడియో లింకు. అలాగే మా ఛానల్ ఆదరిస్తారని ఛానల్ ఈ వీడియో తీస్తున్నానండి నేను. ఇక్కడ భక్తులకి ముందుగా టిక్కెట్లు ఇస్తారండి. ఆ టిక్కెట్లు ఇచ్చిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఆ టిక్కెట్లు అక్కడ కౌంటర్ ఉన్న కాడికి ఇచ్చి మనం తంబేయాలండి. తంబేసిన తర్వాత మనకు అప్పుడు భోజనం పెడతారు. ఇలాంటివన్నీ మంచి మంచి వీడియోస్ చూడాలంటే కనుక మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.
అన్నప్రసాదాన్ని వృధా చేయరాదు. భోజనం చేసిన భక్తులు గుడిలోకి వెళ్ళాలండి. దయచేసి నిలబడకూడదు. మిగిలిన భక్తులు కాపాడు. అమ్మవారి అన్నప్రసాదం ప్రతి ప్రసాదం కూడా తినాలండి, ఏది వదలరాదు. శ్రీ శ్రీ mavullamma ammavari శాశ్వత నిత్యాన్న పథకానికి చందాలు ఇచ్చేదాన్ని.